Hello all, welcome back to my channel D D vlogs. నేను శైలజ. ఈ వీడియోలో మనం సింపుల్ అండ్ క్విక్గా టొమాటో రైస్ను కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాం. సో స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో దాని తర్వాత అయితే మనం మన పులుపుకి తగ్గినట్టుగా మూడు నుంచి నాలుగు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు టమాటా ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. టమోటాలని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న మూడు కప్పుల రైస్ని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా వాడుకోవచ్చు. బాస్మతి రైస్కి అయితే వన్ కప్కి one and half cup water వేసుకోవాలి. సో నార్మల్ రైస్ కాబట్టి నేను ఇక్కడ వన్ కప్కి టూ కప్స్ వాటర్ వేసుకొని టోటల్గా సిక్స్ కప్స్ వాటర్ వేసేసాను. సో దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వన్ ఆర్ టూ విజిల్స్ రానివ్వండి. సో మనకు ఎంతో పర్ఫెక్ట్గా టమాటో రైస్ రెడీ అయిపోయింది. సో చూసారు కదా, వేడి వేడిగా రైతాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా ఎప్పుడు చెప్పేది, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and me friends and family మెంబర్కి share చేయండి. Thank you for watching. Bye.